నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి జిల్లా ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో క్రికెట్ లీగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. తెలంగాణ ప్రజల పలు జిల్లాల నుండి డాక్టర్ల టీములు ఈ పోటీలో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరి ఆరోగ్యం కోసం పాటుపడే డాక్టర్లు ఆరోగ్యం కోసం క్రికెట్ పోటీలు దోహద పడతాయని అన్నారు. చాలా మంచి ఆలోచనతో ఈ పోటీలు పెట్టారని ఐఎంఏ సభ్యులను ప్రశంసించారు. శివారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందని అన్నారు. ఆరోగ్యం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం అన్నారు. టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఈ పోటీలు సంగారెడ్డిలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. డాక్టర్లు ఆరోగ్య సమాజం కోసం చాలా కష్టపడతారు. వారికి తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ కిరణ్, ప్రధాన కార్యదర్శి మాజీ గ్రంథాలయ chairman committee chairman Thopaji Ananthakishan, market committee chairman Ramachandar Naik, Kandi mandal party అధ్యక్షులు మోతీలాల్, యూత్ కాంగ్రెస్ నాయకులు కూన సంతు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అవయవ దానం చేయండి, ప్రాణదాతలుగా నిలవండి అనే ఒక నినాదంతో తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క క్రీడా సందర్భాన్ని చేసుకుంటూ పెట్టుకుంటూ డాక్టర్స్ అందరూ కూడా అవయవ దానం చేయండి అని ఒక నినాదం, అంటే అందరినీ జాగృతపరచడం, అందరినీ కూడా అవగాహన కల్పించే ఒక కార్యక్రమం ఇది. చక్కటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. డాక్టర్స్ వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళడం చాలా అందరం కూడా దీన్ని మనమందరం కూడా వారి యొక్క కార్యక్రమంలో మన సహకారం కాదు, మనం కూడా దీన్ని పాల్పంచుకొని ముందుకెళ్ళే దాంట్లో ఉండేటట్టుగా అందరు ఇన్వాల్వ్ చేస్తున్న సందర్భంలో మంచి కార్యక్రమం, మీ అందరూ కూడా అభినందిస్తూ, తప్పకుండా మా శివసేనారెడ్డి కూడా ఎంతో చెప్తున్నట్టున్నారు. ప్రభుత్వ పరంగా ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ఒకటి శివసేనారెడ్డి, ఒకటి నిర్మల. వీళ్ళిద్దరు కూడా మంచి శాఖలు రెండు కూడా, స్పోర్ట్స్ అండ్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ రెండు మంచి శాఖలు. వారి శాఖల పరంగా కూడా మీరు ఇప్పుడే శివసేనారెడ్డి చెప్తున్నారు, ఈ మీరు పెట్టే కార్యక్రమానికి వాళ్ళు స్పోర్ట్స్ కాబట్టి వాళ్ళు స్పోర్ట్స్ చైర్మన్గా శివసేనారెడ్డి రాష్ట్ర మొత్తంలో మీకు సహకరించే విధంగా స్పోర్ట్స్ దీని పేరు మీద స్పోర్ట్స్ పెట్టడం అనేది శివసేనారెడ్డి బాగా ఇంట్రెస్ట్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి కూడా సమాజానికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం కాబట్టి శివసేనారెడ్డి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఆటలు పెట్టుకుంటూ, స్పోర్ట్స్ పెట్టుకుంటూ ఈ పేరు మీద సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇండస్ట్రీస్ సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మంచి కార్యక్రమం, మీరు మీ అందరూ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆలోచన చేయకుండొచ్చు. మంచి కార్యక్రమం చేసినందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కంటే ముఖ్యమైన దానం రక్తదానం అనే విన్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మరి అవయవ దానాలు కూడా చేయడానికి మేమందరం ప్రోత్సహిస్తున్నారు అని చెప్పడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా యువకులు ఇలాంటి కార్యక్రమం ముందుకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీ అందరు కూడా మా అండదండలు ఉంటాయని తెలియజేసుకుంటూ, ఏదున్నా మాకు తెలియజేస్తూ కూడా మా వంతు కృషి మీకు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
డాక్టర్స్ కూడా, ఎందుకంటే వేరే వాళ్ళ ఆరోగ్యం గురించి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ దగ్గరకు వస్తారు. ఇప్పుడు డాక్టర్సే హెల్తీగా ఎట్లా ఉండాలనేది మీరే ఒక రూపకల్పన చేసేవారికి ఇది గ్రామ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి మెసేజ్ పోతుంది. ఎందుకంటే హెల్తీగా ఉండడమే. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి తెలంగాణలో హెల్దీ తెలంగాణను తీసుకురావాలా అన్న ఆలోచనతో ముందుకు పోయింది.
అందులో భాగంగా స్పోర్ట్స్కు కీలక పాత్ర పోషించి స్పోర్ట్స్కి ఎటువంటి అవకాశాలు ఉన్నా, ఎటువంటి అవసరాలు ఉన్నా, వారికి కీలకంగా ఏమైనా ఎటువంటి సదుపాయాలు కావాలన్నా ఏర్పాటు చేయడం కోసం 371 కోట్ల రూపాయలతో ఈరోజు నిధులు. నాకు తెలిసి ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇంత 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 డబ్బు ఎప్పుడు కేటాయించాలి స్పోర్ట్స్. దాని తర్వాత ఆల్మోస్ట్ అన్ని గ్రౌండ్స్ కూడా మేము ఎక్కడికక్కడ కూడా పునరుద్ధరీకరిస్తున్నాం. మీకు కావాల్సినటువంటి డాక్టర్స్ కావాలి. ఎందుకంటే ఇద్దరికి కోపం రావద్దంటారు ఎప్పుడు కూడా. దేవుని కోపం వచ్చినా డాక్టర్ కోపం వచ్చినా అది ఎప్పటికైనా మనకు చెడు జరుగుతుంది. దేవుని కోపం వస్తే డాక్టర్ దగ్గర పంపిస్తారంటే, డాక్టర్ కోపం వస్తే దేవుని దగ్గర పంపిస్తారు. అది కూడా విన్నా నేను సామెత. అంటే వాళ్ళిద్దరికి ఎప్పుడు కోపం రావద్దు.